మన తండ్రైన దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్ నందు ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. నేటి లెంట్లోని 32వ ఉపవాస ప్రార్థన కూడిక నిమిత్తం ఏర్పరచుకున్నటువంటి రెండవ భాగం స్తుతి అర్పణలోకి మరి ప్రవేశించి ఉన్నాము. కొంత సమయం దేవునికి స్తుతి అర్పణ చెల్లిస్తూ మరి దేవుని నామాన్ని మహింపరచుకొని ఆయన దైవశక్తిని అనుభవించి కొంత సమయం ఆయనలో ఆనందంగా గడుపుతూ వాక్యం వినడానికి ఆసక్తిని కలిగి ఉందాం. మరి ఇది గమనించగలరు, ఇంతకుముందు సిద్ధపాటు ప్రార్థన మొదటి భాగం పూర్తి చేసి అప్లోడ్ చేయడం జరిగింది లైవ్లోనే. అది మరి అప్లోడ్ చేసిన తర్వాత దాన్ని ఫాలో అయ్యి దైవాశీర్వాదాలు సొంతం చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. ఇది రెండవ భాగం స్తుతి అర్పణ. నాతో మాట్లాడు ప్రభువా ఈ పాటతో దేవుని స్తుతించి ఘనపరిచి విలువైన ఆశీర్వాదాన్ని సొంతం చేసుకుందాం. దైవశక్తి అనుభవిద్దాం. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా.
నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో నెమ్మదినిచ్చేది. నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో నెమ్మదినిచ్చేది. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా. నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నాతో మాట్లాడుమయ్యా. నీ వాక్యమే స్వస్థత కలిగించేది, నీ వాక్యమే స్వస్థత కలిగించేది, నా వేదనలో ఆదరణిచ్చేది, నా వేదనలో ఆదరణిచ్చేది. నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా. నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీ వాక్యమే నన్ను నడిపించేది, నీ వాక్యమే నన్ను నడిపించేది, నా మార్గములో నాకు వెలిగిచ్చేది, నా మార్గములో నాకు వెలిగిచ్చేది. నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా. నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. దేవునికే స్తుతి చెల్లునుగాక. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి దేవుని స్తుతించుకొని కొంత సమయం ఆయనలో ఆనందిస్తూ విలువైన సమయాన్ని గడిపి ఉన్నాం కదా. మరి ఇది రెండవ భాగము. మరి నేను లైవ్ కట్ చేసి మూడవ భాగంలోకి మరి ప్రవేశించబోతున్నాను. మరి ఇది కట్ చేసిన వెంటనే మూడో భాగం ప్రారంభించబడుతుంది లైవ్లో. మరి వేచి ఉండి ఆసక్తి కలిగి మిగిలిన భాగాలన్నీ కూడా అటు రీతిగానే ఫాలో అవ్వాల్సిందిగా మరి కోరుతూ ఉన్నాను. దయతో అర్థం చేసుకోగలరని మరి అనుకుంటూ ఉన్నాను. దేవుడు అటు కృప మీకు దయచేయును గాక. ఆమేన్. దేవునికి నిరంతరము స్తోత్రం కలుగును గాక. ఆమేన్.